పట్లం ఉంది కదా, పట్లం కోసం అంటే ఇందాక వచ్చింది, ఇప్పుడు వీడియో ముందు వచ్చిందో రాదో చేస్తుందిగా. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో అసలు చాలా సింపుల్గా 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు ఇది. దీనిలో అయితే మేము ఎక్కువ ఏమీ వేయలేదు. దీన్ని అయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత డైలీ తినడానికి ఏమి లేకపోతే బయట కానీ మార్కెట్లోకి వెళ్ళి ఏమైనా కొన్నామనుకో, అవి ఏ ఆయిల్తో ఎలా చేస్తారో తెలియదు కదా. అందుకని అయితే ఈ మధ్యకాలంలో నేను దీన్ని ప్రిఫర్ చేస్తున్నాను. ఇదైతే దీనిలో మేము క్యారెట్ కూడా వేసాం. కళ్ళకు కూడా విటమిన్ ఏ క్యారెట్ పుష్కలంగా ఉంటుంది, కళ్ళకు కూడా చాలా మంచిది. మీరు కూడా దీన్ని ట్రై చేయండి. ఈ రెసిపీని ఎలా చేశాను ఏంటి అని అయితే నేను ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నచ్చిన వాళ్ళు చివరి వరకు చూడండి. నచ్చితే నా ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేయండి.
ఇంక ఈ వీడియోలో దీన్ని తినటం వల్ల ఏంటి ఉపయోగం అనే విషయాన్ని కూడా మనం డిస్కస్ చేద్దాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అని కానీ అనుకుంటే మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వాడాను ఏంటి అని అయితే నేను చెప్పట్లేదు. వీటి వల్ల ఉపయోగాలు ఏంటి అనే కాన్సెప్ట్తో నేను చెప్తున్నాను కాబట్టి స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఏ ఇంగ్రీడియంట్స్ ఎలా వాడాను అని అయితే ఇక్కడ పూర్తిగా అర్థమవుతుంది. నేనైతే టమాటా ముక్కలు, ఆనియన్ ఏమైతే వేయాలనుకుంటున్నానో ఆ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఇవన్నిటిని ముందుగా మనం అయితే కట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. వీటి కోసం ముందుగా మనం తీసుకున్నదైతే మరమరాలను తీసుకున్నాను. మరమరాలు తినటం వల్ల ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మరమరాలు స్నాక్స్ గాను బ్రేక్ఫాస్ట్ గాను తీసుకోవచ్చు. మరమరాలతో అయితే చాలా different different types of dishes అనేది కూడా మనం తయారు చేసుకోవచ్చు. యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ చాలా రకరకాల డిషెస్ ప్రతి ఒక్కరూ తయారు చేసి పెడుతూ ఉన్నారు. వాటిలో అయితే నేను ఇది చాలా సింపుల్గా అయిపోయేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను. బరువు తగ్గాలనుకునే వాళ్ళు మరమరాలని తమ ఆహారంలో భాగంగా చేసుకుంటే అయితే చాలా మంచిది. మరమరాల్లో విటమిన్ డి, బీలతో పాటు కాల్షియం, ఐరన్, థయామిన్, రిబోఫ్లోవిన్ సమృద్ధిగా ఉంటాయి. మరమరాల్లో యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది చాలా తేలికైన ఆహారం. పసిపిల్లలు సైతం, పాలు తాగే పిల్లలు కూడా మరమరాలు కానీ తింటూ ఉంటే, అంటే 6 నెలలు ఆ టైం నుంచి తింటూ ఉంటే వాళ్ళకి ఫ్రీగా డైజెషన్ కూడా అవుతుంది. మరమరాలు అయితే కాలక్షేపానికి కూడా తినే పదార్థం అని చెప్పొచ్చు. ఏం తోయినప్పుడు కూడా చక్కగా మరమరాలు తినొచ్చు. వీటి వల్ల ఎటువంటి కొవ్వు అనేది మన బాడీకి పట్టదు. వీటితో పాటుగా అయితే దంతాలు, ఎముకలు కూడా చాలా దృఢంగా ఉంటాయి ఇవి తినటం వల్ల. దీంట్లో విటమిన్ డి కూడా అధికంగా ఉంటుంది కాబట్టి ఒక 100 గ్రాములు మరమరాలు కానీ తీసుకుంటే వాటితో మ్యాక్సిమం 17 గ్రాముల ఫైబర్ ఉంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉందనుకోండి మన జీర్ణ వ్యవస్థ పనితీరు కూడా చాలా మెరుగుపరుస్తుంది. జీర్ణ వ్యవస్థకు సంబంధించిన రోగాలు కానీ ఏమి అయితే మన హెల్త్ ఇష్యూస్లోకి అయితే రావు. ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ముందుగా చక్కగా ప్రతిదీ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత మీకు రుచికి సరిపడినటువంటి ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉంటే యాడ్ చేసుకోండి. లేకపోతే పొడి మసాలాని లైట్గా పైన చిలకరించుకుంటే సరిపోతుంది. అయితే నేను ఇక్కడ వీటితో పాటు అయితే ఎక్స్ట్రా మిరియాలు చల్లుతున్నాను. మిరియాలు మన ఆహారంలో భాగంగా తీసుకోవటం, పాలలో కలుపుకోవటం వల్ల కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. పైన మిరియాల పిండి ఫైనల్ టచ్ అనమాట. పెద్ద ఉల్లిపాయ ముక్కలు మరియు నిమ్మకాయను కానీ ఆ ముంత మసాలా, దీని పేరు నేను చేసిన ఇంగ్రీడియంట్ పేరు, పైన కానీ జిమ్ముకుని తింటే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఆ విధంగా ఉంది. మేమైతే ఇది తింటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. 5 నిమిషాలు అయితే మాకు అయిపోయింది. అవి కట్ చేసుకునే టైం వరకే టైం పట్టింది, కానీ కలపటం అవన్నీ చాలా మన చేత్తో ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది. దీనిలో చిప్స్ కానీ చక్రాలు కానీ ఇంకా బూందీ, మరమరాలు, వేరుశెనగ గుళ్ళు, వేపిన పప్పు ఇలా చాలా రకాలు మనకు కావాల్సినవి అన్నీ కూడా మనం దీనిలో యాడ్ చేసేసుకుని తినేసేయచ్చు. అవసరమైతే బజ్జీలు వేసుకోవచ్చు, బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, ఎగ్ బజ్జీ ఇలా కూడా వేసుకుని అయితే మొత్తం మిక్స్ చేసేసుకుని అయితే తినొచ్చు. చాలా ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ టైప్లో డిఫరెంట్ మిక్చర్స్గా చేసుకుని అయితే దీన్ని తింటూ ఉంటారు. మేమైతే ఈ విధంగా చేసాము. చేసిన వాళ్ళ గిన్నెల్లో, బౌల్స్లో, స్పూన్స్తో పెట్టుకుని తింటే ఆల్వేస్ ఎప్పుడు అలానేనా కొత్తగా ఆలోచిద్దామని అయితే పట్లం కట్టాను. పట్లం కడితే చాలా బాగా వచ్చింది. సరేలే వీడియో తీద్దామని చెప్పి అయితే తీసినప్పుడు అయితే రాలేదు. తర్వాత ట్రై చేస్తే మరలా వచ్చింది. ఈసారి పట్లాంస్లో అయితే మేము ప్యాక్ చేసుకుని తిన్నాము. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు.
మీరేమీ అనుకోకండిలే, నాకు కొంచెం నత్తుంది.
Bye bye.
అప్పుడప్పుడు అయితే ఒక్కొక్కసారి నత్తి కూడా వచ్చేసేస్తూ ఉంటుంది. మ్యాక్సిమం అంటే ఫాస్ట్గా మాట్లాడినప్పుడు మాత్రమే వస్తుంది.
ఈ ఎడిట్ ఎలా ఉంది మీరే చెప్పండి. మా వారికి కూడా ఇచ్చి మా వారిని కూడా అయితే ఫుల్గా వీడియో తీసేసాను. ఇంకా ఇంతే ఈ బ్లాగ్.